హమ్మయ్య, చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలానికి ఏనుగుల బెడద వీడిందిలే అని ఊపిరి పీల్చుకుంటున్న స్థానిక రైతులకు మళ్ళీ పిడుగు పడేలాంటి వార్త. 2 రోజుల విరామం తర్వాత ఒంటరి ఏనుగు సదుం మండలం వీడి మళ్ళీ పులిచెర్ల మండలంలో ప్రవేశించి స్థానికంగా పండిస్తున్న మామిడి, ఇతరత్ర పంటలపై దాడులు చేసింది. దీంతో స్థానిక రైతులు తీవ్రంగా భయాందోళనకు గురవుతున్నారు. 16 ఏనుగుల గుంపు చిన్నగొట్టిగల్లు మండలం వైపు వెళ్ళిపోయాయిలే, ఇక ఏ సమస్య లేదులే అనుకున్న తరుణంలో ఈ ఒంటరి ఏనుగు తూర్పు, పశ్చిమ అటవీ ప్రాంతాల్లో సంచరిస్తూ దాదాపు 10 రోజులుగా పంటలపై దాడులు చేసేది. ఇది గత 2 రోజుల క్రితం సదుం మండలంలోకి వెళ్ళిపోవడంతో స్థానిక రైతులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఏనుగుల సమస్య కొంచెమైనా తీరిందిలే అన్న వారి ఆశలపై నీళ్లు చల్లేలా మళ్ళీ ఒంటరి ఏనుగు సదుం మండలంలో నుండి సోమవారం వేకువజామున పులిచెర్ల మండలంలో ప్రవేశించి వస్తూ వస్తూ మామిడి తోటల్లోని చెట్ల కొమ్మలను విరుచుకుంటూ స్థానిక రైతుల గుండెల్లో గుబులు పుట్టించింది. ఒంటరి ఏనుగు మండలంలోకి అడుగు పెడుతూనే స్థానిక రైతులైన ఇమాం సాహెబ్, గోపీనాయుడు, సుబ్రహ్మణ్యం తదితర రైతులకు చెందిన మామిడి చెట్లను కొమ్మలు విరుచుకుంటూ రెండుగా చీల్చి నేలకూల్చినట్లు వారు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు ఈ ఒంటరి ఏనుగుని కూడా దూర ప్రాంతాలు తరిమేయాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.